చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
నేను స్కూల్లో మరి ఒక ఆనందకరమైన రోజు కోసం ఎదురు చూస్తున్నాను. నిన్న మనం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మనం క్లాస్ రూమ్ ని ఇంత గజిబుజిగా వదిలి వెళ్ళిపోయామా?
దేవుడా, చాలా గజిబిజిగా ఉంది. అవును,
ఇది మంచిది కాదు కదా. ఇలా మళ్ళీ జరగకూడదు. మనం ఇందుకు ఏదో ఒక చర్య తీసుకోవాలి.
గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning Miss Dorothy.
మీరు చీకుతో ఏం చెప్తున్నారు? ఏం చేయాలనుకుంటున్నారు?
మిస్ డోరతి, ఈరోజు ఉదయం మేము క్లాసుకి రాగానే క్లాస్ రూమ్ గజిబిజిగా ఉండడం చూచూ గమనించింది. అందువల్ల నేను ఏం ఆలోచిస్తున్నానంటే, మేమిక ఎప్పుడూ క్లాస్ రూమ్ని ఇలా గజిబిజిగా వదిలి వెళ్ళకూడదు అని.
అది చాలా చాలా బాధ్యత గల పని అవుతుంది. నేను దీనికి పరిష్కారం ఉందేమో అని ఆలోచిస్తాను. మనం ఏం చేయాలో నాకు తెలుసు. మనం ఒక క్లీనప్ ఆఫీసర్ని నియమించాలి.
ఏంటి క్లీనప్ ఆఫీసరా?
అవును, మనలో ఎవరైనా ఒకరే. మన క్లాస్ రూమ్ని మనము శుభ్రంగా ఉంచుకోవాలని అది మనకి గుర్తు చేస్తూ ఉంటుంది.
అది చాలా మంచి ఆలోచన మిస్ డోరతి. కానీ ఎవరు ఆ క్లీనప్ ఆఫీసర్?
నువ్వే చూచు.
నేనా?
అవును, ఎందుకంటే ఎక్కడ గజిబిజిగా ఉన్నా కూడా నువ్వే కనిపెడుతున్నావు.
నీకు అన్ని వరుసలో పెట్టడం అంటే ఇష్టం. ఇంకా పనులు చేయడంలో నువ్వు గొప్పదానివి. నువ్వు ఖచ్చితంగా నాకంటే మంచి క్లీనప్ ఆఫీసర్గా ఉంటావు. అయినా కూడా నేనే తెలివైన వాడిని, నేనే గొప్పవాడిని.
నువ్వేమంటావు చూచూ? నీ స్నేహితులు నువ్వొక గొప్ప క్లీనప్ ఆఫీసర్గా ఉంటావని భావిస్తున్నారు.
Thanks friends. అలాగే మిస్ డోరతి, క్లీనప్ ఆఫీసర్ అవడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అందరికీ thanks.
సరే అయితే మనమిక మన క్లాస్ని మొదలు పెడదామా? రెడీగా ఉన్నారా?
Ready miss Dorothy.
మీరందరూ బాగా చేశారు. అంతా అయిపోయాక మీరు చేసిన దాన్ని బోర్డు మీద పిన్ చేసి ఆ తర్వాత మీరు ఒక స్నాక్ బ్రేక్ తీసుకోండి.
అది గజిబిజిగా ఉంది. ఏయ్, వెనక్కి రండి. నేనే క్లీనప్ ఆఫీసర్ని. నేను ఇలా గజిబిజిగా ఉండడం వదిలేసి వెళ్ళలేను.
చాచా, నువ్వు తెచ్చిన శాండ్విచ్ చాలా రుచిగా ఉంది.
చాలా thanks చీకు, నీ స్నాక్స్ ని నాతో పంచుకున్నందుకు.
ఓ చూచు, ఇక్కడే ఉన్నావా? నువ్వు ఎందుకు స్నాక్స్ బ్రేక్కి రాలేదు? నీకు ఆకలిగా ఉన్నట్టుంది.
అవును, నాకు ఆకలిగా ఉంది.
వావ్, ఆ టేబుల్ ని చూడండి ఎంత శుభ్రంగా ఉందో. Wow, well done officer Chuchu. నాకు తెలుసు నేనే తెలివైన వాడిని, నేనే గొప్పవాడిని. కానీ నేను కూడా ఈ పనిని ఇంత గొప్పగా చేయలేను.
ఇక ఈరోజు పాఠం అంతే పిల్లలు. ఇది మీరు నాటకానికి సాధన చేయవలసిన సమయం.
ఓ, నాకు నాటక సాధన అంటే చాలా ఇష్టం. ఏయ్ ఏయ్, ముందు మనం చక్క పెట్టుకోవాలి కదా. మన క్లాస్ రూమ్ చాలా గజిబిజిగా ఉంది.
ఓ, బోర్ కొట్టే పనులు చెప్పకండి ఆఫీసర్ చూచు.
మనం దీన్ని తర్వాత చేసుకోవచ్చు.
అవును, ఇప్పుడు మనం నాటక సాధన చేసి ఎవరికి ఏ పాత్ర సెట్ అవుతుందో చూసుకోవాలి. వెళ్దాం పదండి.
నేను ఈ క్లాస్ రూమ్ క్లీనప్ ఆఫీసర్ని. ఎవరి చెత్తని వాళ్ళు శుభ్రం చేసుకోకపోతే ఎలాగా చెప్పండి? క్లాస్ రూమ్ని శుభ్రంగా ఉంచుకోవడం అనేది అందరి బాధ్యత. ఐడియా! ఏం చెయ్యాలో నాకు తెలుసు. వాళ్ళు నాటక సాధనలో మధ్య దూరాల్సిన సమయం వచ్చింది.
Good morning detective Cheeku. నేను నా బృందంతో ఇక్కడికి వచ్చాను. తను కెప్టెన్ చీకా, ఇంకా తనేమో షరీఫ్ కస్లీ. సర్జన్ చాచా, నేను ఒక తెలివైన షరీఫ్నని చెప్పడం మీరు మరిచిపోయినట్టున్నారు.
గుడ్ మార్నింగ్ సర్జన్ చాచా, కెప్టెన్ చీకా, ఇంకా తెలివైన షెరీఫ్ కస్లీ. వెళ్దాం పదండి, మనం చేయాల్సిన పనులున్నాయి.
మీరు పని చేయడానికి వెళ్తున్నారా?
హే చూచు, ఎక్కడికి వెళ్ళిపోయావు?
నాటక సాధనకి నువ్వు ఆలస్యంగా వచ్చావు.
మేము ఎదురు చూసాం.
కానీ మేము ఆల్రెడీ మా క్యారెక్టర్స్ నన్ని నిర్ణయించుకున్నాం. నీకంటూ ఇప్పుడు ఏ క్యారెక్టరు లేదు.
ఆగండి చూచు, నువ్వు ఒక చెట్టులాగా ఉండు. నువ్విక్కడ మా పక్కన నిల్చునున్నావంటే మేము మా పాత్రల్లో నటిస్తాం.
నాటక సాధనకు అంతరాయం కలిగించినందుకు క్షమించండి. కానీ మీరు మీ పాత్రల్ని చేయడానికి ముందు మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది.
ఆ ఏంటిది? అరరే, నా చేతిలో ఈ పెయింట్ అంటుకుంది. యాక్!
నాకు కూడా.
ఊప్స్, ఏంటి చెత్త?
ఓ ఓ కానీ ఇది నేను ఆర్ట్ క్లాస్లో యూజ్ చేసిన ప్యాలెట్ కాదు.
నాకు తెలిసి చూచు మనకేదో చెప్పాలనుకుంటోంది. మనం వీటన్నిటినీ ఉపయోగించి అక్కడే వదిలేసి వచ్చేసాం. మనం దీన్ని శుభ్రం చేయకుండానే స్నాక్స్ తినడానికి వెళ్ళిపోయాము.
చక్కపట్టడానికి ఈ క్లీనప్ ఆఫీసర్ని ఒంటరిగా వదిలేసి వచ్చాం.
మనం చేసిందేమీ బాగోలేదు. అవును, అది సరికాదు. ఇంకా చూచు స్నాక్ టైంలో బయటికి రాలేదు. ఆమెకి ఇష్టమైన డ్రామా ప్రాక్టీస్లో కూడా పాల్గొనలేదు.
ఎందుకంటే చక్కబెట్టడం అంతా తనకే వదిలేశాం. మమ్మల్ని క్షమించు చూచు.
నువ్వు ఒక అద్భుతమైన క్లీనప్ ఆఫీసర్వి చూచు. ఎందుకంటే క్లాస్ రూమ్ని శుభ్రంగా ఉంచుకోవడం అనేది మా అందరి బాధ్యత అని మాకు అర్థమయ్యేలా చెప్పావు చూచు. పదండి క్లాస్ రూమ్కి వెళ్దాం, అక్కడ మనకి చాలా పనుంది.
వావ్! క్లాస్ రూమ్ చాలా శుభ్రంగా కనిపిస్తుంది.
దీనంతటికీ క్లీనప్ ఆఫీసర్ చూచునే కారణం మిస్ డోరతి. క్లాస్ రూమ్ ని శుభ్రపరచుకోవడం అనేది మన అందరి బాధ్యత అని తనే మాకు తెలిసేలా చేసింది మిస్ డోరతి.
మంచి పని చేసావు ఆఫీసర్ చూచు.
నువ్వు మంచి క్లీనప్ ఆఫీసర్వి, ఎప్పటికీ నాకంటే గొప్పదానివి. ఓ కస్లీ.
Thank you మిత్రులారా. మీ సహాయం లేకుండా నేను ఈ పని పూర్తి చేయలేను. నేను తప్పకుండా చెప్పాలి, మనం ఒక గొప్ప బృందం.
ఈ పిల్లల టీచర్ పేరు మిస్ డోర్తీ. ఆమె పర్యావరణం గురించి పిల్లలకి నేర్పిస్తోంది. అలాగే ఎప్పుడూ అన్నింటినీ ఎలా శుభ్రంగా ఉంచుకోవాలో కూడా చెబుతోంది. మనం చాలా మొక్కల్ని పాతాలి. మన ప్రాంతంలోని వీధులు, పార్కులలో చెత్త వేయకుండా జాగ్రత్త పడాలి. మన పరిసరాలు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉండేందుకు గొప్ప మార్గం అదే. తరువాత మిస్ డోర్తీ ఆ పిల్లలకి మొక్కలు, చెట్లు ఎంత ఉపయోగకరమో చెప్పారు. మనం ఇంకా ఇంకా మొక్కలు, చెట్లు పెంచాలి. అవి ప్రపంచాన్ని అందంగా మారుస్తాయి. అలాగే మనం పీల్చే గాలిని తాజాగా, పరిశుభ్రంగా కూడా మారుస్తాయి. మనం కూడా దానికోసం ప్రయత్నించాలి. కొన్ని పళ్ళు, కూరగాయల మొక్కలని, చెట్లని మీ తల్లిదండ్రుల సాయంతో మీ తోటలో పెంచండి. మిస్ డోర్తీ చూచూకి ఎంతో ఇష్టమైన టీచర్. ఆమె మాటల్ని చూచూ ఎప్పుడూ ఇష్టపడుతూ ఉంటుంది. ఒకరోజు చూచూ స్కూల్ నుంచి ఇంటికి వస్తూ అక్కడున్న రోడ్డు ఇరువైపులా ఎంత చెత్త ఉందో గమనించింది.
అయ్యో, మన వీధుల్లో చాలా చెత్త పడింది. నేను దీని గురించి నా స్నేహితులతో మాట్లాడాలి. దానిని శుభ్రపరిచేందుకు మనం ఏదైనా చేయాలి.
ఆ తరువాత ఒక సెలవు రోజు చూచూ తన స్నేహితులని ఒక పార్క్ దగ్గరికి పిలిచింది.
ఫ్రెండ్స్, మన ప్రదేశాలు ఎంత మురిగ్గా ఉన్నాయో చూశారు కదా. దీనికోసం మనం ఏదైనా చేయాలి. మనందరం కలిసికట్టుగా పని చేయాలి. మన ప్రదేశాన్ని శుభ్రం చేయాలి.
మంచి ఆలోచన చూచు. మన ప్రదేశాన్ని క్లీన్ చేసేందుకు, మంచి ప్లేస్గా మార్చేందుకు నీకు సహాయం చేస్తాం.
నేను కూడా.
నేను కూడా.
నేను కూడా మీతో కలుస్తా.
అలా చూచూ ఇంకా తన స్నేహితులు ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసేందుకు కలిశారు. అందరూ మాస్కులు, గ్లౌజులు ధరించారు. వెంటనే పని మొదలుపెట్టారు.
వాళ్ళు ఆ చెత్తనంతా ఏరి దాన్ని డస్ట్బిన్లలో, క్యాన్లలో వెయ్యసాగారు.
మనమంతా కలిసి మన ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
జీవించేందుకు ఆరోగ్యంగా మారుద్దాం.
త్వరలోనే తల్లిదండ్రులందరూ చూచూ తన స్నేహితులు చేస్తున్న పనిని చూశారు.
అలా చూడండి, మన పిల్లలు వీధులని శుభ్రం చేస్తున్నారు. మనం కూడా వాళ్ళకి సహాయం చేద్దాం.
అవును, ఖచ్చితంగా చెయ్యాలి.
అందరి తల్లిదండ్రులు చూచూ ఆమె స్నేహితులతో కలిశారు. కొద్ది కాలంలోనే ఆ ప్రాంతమంతా చక్కగా పరిశుభ్రంగా మారిపోయింది.
హుర్రే! మన ప్రదేశం పరిశుభ్రంగా మారిపోయింది.
మనం మన పరిసరాలని పచ్చగా మారుద్దాం.
చూచూ తండ్రి కొన్ని చిన్న మొక్కల్ని కొని తెచ్చారు. చూచూ ఇంకా ఆమె స్నేహితులు వాటిని అన్ని వీధుల్లోనూ నాటారు.
ఈ చిన్న మొక్కలు త్వరలోనే పెద్ద చెట్టుగా మారుతాయి.
మనం పీల్చే గాలిని తాజాగా, స్వచ్ఛంగా, పరిశుభ్రంగా మారుస్తాయి.
త్వరలోనే ఆ ప్రాంతమంతా పరిశుభ్రంగా, పచ్చగా, అందంగా మారిపోయింది. చూచూని ఆమె స్నేహితులని చూసి అందరూ ఎంతో గర్వపడ్డారు. పిల్లలు, మిమ్మల్ని చూసి గర్వపడుతున్నాను. మీరందరూ ఎంతో అద్భుతమైన పని చేశారు. అందరికీ ధన్యవాదాలు. మన ఉన్న ప్రాంతం జీవించేందుకొక అందమైన, పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన ప్రదేశం. చూచూ ఆమె స్నేహితుల పుణ్యమాని ప్రతి ఒక్కరూ పరిశుభ్రమైన పచ్చటి పరిసరాలలో జీవించారు. అందరూ ఆరోగ్యంగా ఉన్నారు.